Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక దగ్గరికైతే వెళ్తున్నాం మేము. ఎందుకోసం అంటే ఇదిగో ఇదిగో ఓయ్ ఓయ్ అటు తిరిగో ఇగో జుట్టు జుట్టు సమస్య అప్పుడు మా ఇంట్లో జుట్టు సమస్య ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటుందండి.
ఓయ్ ఓయ్ న్యాచురల్గా
న్యాచురల్గా న్యాచురల్గా చేయాలని చేస్తూ ఉంటుంది.
కానీ
అదేందో మరి కృపకి సెట్ కాదు. కృపకి ఫస్ట్లో జుట్టు అయితే బాగుండింది, కానీ తనకి థైరాయిడ్ వచ్చింది కదా.
తెలియదు కదా సూర్య,
థైరాయిడ్ వచ్చినప్పుడు ఒంట్లో బాడీలో వేడి ఎక్కువయ్యి జుట్టు అంతా రాలిపోయింది.
ఎక్కువ వేడి దానివల్ల
తనకే కదా, నాకు కూడా రాలిపోయింది చూడండి ఎక్కడికెళ్ళిందో. అందుకని ఎవరో చెప్పారంట, ఎవరో చెప్పారంటే వీడియోలలో చూసావా యూట్యూబ్లో,
చెప్పారు మన పెద్దవాళ్ళు చీకాకాయ ఆకు కాయలు వాడితే తలకి చాలా మంచిదంట అని చెప్పారు.
చాలా మంచిదంట అని చెప్పారండి. మా పెద్దవాళ్ళని అడిగా నేను, మా ఊర్లో ఉంటుందా చెట్టు అంటే, మా ఊర్లో ఎందుకు ఉండదు, ఒకప్పుడు మేము వాటితోనే కదా తలస్నానం చేసేది, వాటి ఆకులతోనే స్నానం చేసేది, వాటి వేర్లతోనే తలస్నానాలు చేసేవాళ్ళు అని చెప్పారు. అది ఎట్లుంటుంది మేము మా దగ్గర అయితే ఉన్నాయండి, కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి అది ఎలాగుంటుంది అనేది.
కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి చెప్పున్నారు.
ఇప్పుడు వాటిని ఎతకడానికి అడవికైతే వెళ్తున్నాము. ఒకవేళ దొరికితే మేము మాకు దొరికినటి ఒరిజినల్ కాయలా లేకుంటే డూప్లికేట్లా అనేది మీరు చూసి కామెంట్ చేయండి. మేము కరెక్ట్గా పెడతాము వీడియోలో.
అడవికైతే వచ్చేసామండి, చూడాలి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో
ఇంకా ఏట మొదలు పెట్టాలి, కృపా కోరిక తీర్చాలి ఈరోజు. ఉంటాయి కృప మన అడవిలో, మన వాళ్ళేమో ఉన్నాయని చెప్తున్నారు.
తెలియదు, ఉన్నాయని అంటున్నారు పెద్దోళ్ళేమో, మనం చూద్దాంపా. సీకాయలను వెతుక్కుంటూ వస్తుంటే దారి మధ్యలో రేకాయలు కనిపించాయి. బండాపి మా ఆయన రేకాయలు కొయ్యడానికి వెళ్తున్నాడు. పచ్చిగా ఉన్నట్టున్నాయా, కొన్ని దూరగా ఉన్నాయి. బాగుంటాయి
పండి ఉన్నాయి చూడు.
చేపలు చూడియా పైకి ఎగురుతున్నాయో. పైకి మరిగిన్న కోసుకొస్తున్నా, మరిగిన్నయ్యా.
ఈ రేకుపళ్ళు అడవి లోపలికి అయితే వెళ్దామండి. మాకున్న అడవి ఇదే, చిన్న అడవి ఇదే, పెద్ద అడవి ఇదే, మొత్తం ఇదే మాకు అడవి.
అవును, ఈరోజు మన అదృష్టం యా, ఎండ లేదు, మబ్బు గమ్మేస్తుంది మొత్తం.
దొరుకుతాయి అంటవా
తెలీదు, చూద్దాంపా.
కృప?
వా
నీ అదృష్టం నిజంగానే బాగుంది కృప.
ఏందియా
ఇక్కడ ఉన్నాయిరా,
ఉన్నాయంట.
అప్పుడే కనిపిస్తాయి, అప్పుడే కనిపిస్తాయి.
అప్పుడే కనిపించే.
ఎక్కువ లేట్ కూడా ఎక్కువ టైం కూడా తీసుకోవాలి, అప్పుడే కనిపించినాయి. అదిగో అక్కడ కూడా
అవునయా, పై ఉన్నాయి.
పైన ఉన్నాయి.
పోయి చాలా దిక్కులు అయ్యి అయ్యే ఉన్నట్టున్నాయే. అంటే ఆ చట్నీ మా మామ మా నాన్న ఈ చెట్టు అయినా చెప్పారు వాళ్ళని అడిగినప్పుడు.
కానీ మనం చూసిన ఫోన్లో చూసిన వాటికి ఏంటంటే ముళ్ళులు ఉన్నాయి.
ముళ్ళులు ఉన్నాయి, ఇట్లకి ముళ్ళులు లేవు.
అబ్బా పండగ కృపనిగా ఉండంగా లేవు. పో, నీకు అందిపోతాయి చేతికి. వెళ్ళు. ఏయ్ ఏయ్ సంతోషం చూడండి ఎంత ఉందో
చూడు ఒకసారి
పండగ. ఇయ్యనా
చెట్టు మాత్రం ఇదనే చెప్పారు మా నాయన కానీ మా ముళ్ళు లేవు దీనికి.
దీనికి ముళ్ళు లేవు. పట్టుకొని నేను వస్తా, మంచుతా పట్టుకట్ట. నీకు ఎందుకంత తాటి చెట్టు అంతా నేను ఉండగా ఈ పచ్చి
నిజం పచ్చిగా ఉన్నాయా? అయ్యానా?
పట్టుకుందిరా చూడు, నీకు తెలియాలి, నాకేం తెలుసు. ఏ అనుకుంటున్నా
ఇంకా అంటే ఇంకా లావు వస్తాయేమో కాయలు.
కోరతాయో ఇంకా పచ్చిగా ఉన్నాయి.
ఓ ఇత్తనం పెద్దదైందా? అట్టగా ఉన్నాయి చూడయ్యి, అట్టగా ఉన్నాయి అయ్యి.
ఇంతనా? ఇంకొక రూవ సైజు వస్తాయో తెలియదు. ఇయ్యా కాదా
తెలీదు. ఇదేగానైతే
సబ్స్క్రైబర్లు చెప్పాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆకు జీపి బాగా నీట్గా జీపి. దీనికి ముళ్ళు లేదు. మొదలొచ్చి కొంచెం తెల్లగా కొంచెం నల్లగా మచ్చలు మచ్చలుగా ఉంది మొదలు. ఇదే ఏంటది కృపా? ఇది కాయలు వచ్చి పేపర్ లాగా ఉన్నాయి,
చాలా పల్చగా ఉన్నాయి,
పలచగా ఉన్నాయి, పేపర్ లాగా ఉన్నాయి. ఇత్తనం ఉంది. కాకుంటే ఈ పచ్చివి ఇంకా ఎండేటప్పటికి కానీ ఏమైనా ముదురుతాయేమో తెలియదు.
తెలీదు. కానీ ఈ చెట్టుకి ముళ్ళు లేదు.
ఇదే కాదా, ఇంకా ఎదగదాం, ఇంకేమైనా దొరుకుతాయేమో.
ఎతకదామయ్యా,
ఇది ఒక చెట్టు, ఈ సిక ఆకొచ్చి ఇలా ఉంది. పెద్ద ప్రయోగమే.
చూద్దాం పయ్యా.
ఒక చెట్టు ఉంది. ఇది ఒకప్పుడు ఈ అడవులో ధైర్యంగా తిరిగేవాళ్ళం, భయం లేకుండా. అప్పుడేం భయపడుతున్నాము.
ఎందుకు భయమా, బాగానే ఉన్నాయి. మనం తిరిగిన ప్లేస్లే కదా ఇవన్నీ.
అదే ఆ చెట్టే కదా,
ఆ చెట్టే అది కూడా,
ఇక నీ వేరే
అది వేరేగా ఉందియా.
అన్ని రకాలు ఉన్నాయి. ఎందుకు కృప కన్ఫ్యూజ్లో పడ్డాం ఇప్పుడు. ఫ్రెండ్స్, మేము ఒక చెట్టు మీద ఆధారపడి వచ్చాము. ఇక్కడ వచ్చి అలాంటి చెట్లే అదే రకం కాయలు రెండు రకాలు ఉన్నాయి.
అవును, దో ఇందాక చూసిన చెట్టు ఈ చెట్టు ఒకటే.
ఒకటి ముళ్ళు లేనిది.
ఇక్కడున్న యదాలం కనిపించేది ఆ చెట్టు వేరే. అదేం తీగలు తీగలుగా ఉంది, కానీ కాయలు మాత్రం ఒకేలాగా ఉన్నాయి.
ఈ ఒక్కరో కొంచెం మందం ఉన్నాయి కృప, వాటి మీద ఈ మందం ఎక్కువ.
కొయ్య కాయలా
ఇది మనం ఫోన్లో చూసాం కదా, వాటికి మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నాను. ముళ్ళులు అబ్బా మొత్తం ముళ్ళులే, పరికంపలాగుంది. ఈ ఒక్కరు మందం కృప, మందం ఇవి.
ఉన్నాయి మందంగా. కొయ్యి కాయను కొయ్యి ఒకటి.
ఇదిగో నీకు కావాలంటే ఇదొక రోజు చూడు, ఎండిపోందంటే కొమ్మిరిగి ఎండిపోంది చూడు.
ఎండిపోయినట్టుంది.
ఏమే ఆలోచనకి రాలా?
అలాగే ఉన్నాయ్యా, అట్టే ఉన్నాయి ఇవే అనుకుంటున్నా నేనైతే.
అంతేనా? అవి కాదా?
అవి కూడా అట్టే ఉన్నాయి.
అవి ఇత్తనం లావు ఉన్నాయి.
ఇవి ఇంకా పెరగలేమయ్యో. ఆలో ఈ చెట్టు ఆలోచనలో పడేసింది. ఆ కాయలు అట్టే ఉన్నాయి, ఈ కాయలు అట్టే ఉన్నాయి. ఇప్పుడు ఇట్లలో ఏ కాయలు అసలు అయ్యే కదా కూడా అర్థం కావట్లే, అట్ట అయిపోయిన పరిస్థితి. ఇంకా చె దారిని వచ్చేటప్పుడు కొన్ని రకాల చెట్లు కాయలు కూడా ఇలాగే ఉన్నాయి. అవి డిఫరెంట్గా ఉన్నాయి, ఇలా కొంచెం లావుగా ఉన్నాయి, మందంగా ఉన్నాయి.
అవి కాదయ్యా, తంగేడికాయలు అయ్యి.
తంగేడి ఒకటి తుమ్మ అన్నీ ఒకేలాగా ఉన్నాయి.
ఏమో ఒకసారి చూపిద్దురా దగ్గరికి, జాగ్రత్త.
చూస్తురా చూద్దాం ఉండి, ఇంకా ఏమైనా ఇంకా ఏమైనా రకాలు కనిపిస్తాయేమో.
నేనైతే ముళ్ళు నెలకే ఇదే అనుకున్నాను. యా కాయలు కూడా అట్టగా ఉన్నాయి చూడు, కానీ ఈ ఎడులో ఉన్న చెట్లు అంతగా లావు లేవు.
కృప ఇట్లు చూడు, ఒకరు విత్తనాలు పెద్దవి ఉన్నట్టున్నాయా?
ఓయ్ అవి వాడిపోయినట్టున్నాయా,
అవి అట్టే ఉన్నాయి నాయన, ఎండిపోయిన ఆకులు ఉన్నట్టున్నాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే పచ్చిగా ఉంటుంది.
పచ్చిగా ఉంటున్నాయి.
వెళ్దాం ఇట్లా కాడికా.
పాదంపా
అడవిలో చాలా రకాల పండ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. అన్నీ తినేటివి అయితే కాదు, కొన్ని మాత్రమే తినేటివి ఉంటాయండి. ఏది పడితే అది తినకూడదు.
దారి ఉంది మనకాడ.
ఇంకా ఇటు వెనక్కి వెళ్ళాలి, వచ్చిన దారిని వెళ్ళాం, వచ్చిన దారిని వెళ్ళాలి.
వీటి కోసం తీసుకొచ్చిందా? సరే,
ఇవి కూడా కాదా?
అవి అక్కడి నుంచి చూస్తాం కదయా.
అది నేను వీటి కోసమే కోసుకెళ్తామని కదా.
సరే కొయ్యతే ఎట్టా వచ్చేసినావు. ఎత్తుకోరా.
కొన్ని కాయలు తీసుకెళ్దాం, ఇంటికెళ్ళి పెద్దోళ్ళకి చూపిద్దాం. ఈలోపు మనం వీడియో కూడా అప్లోడ్ చేస్తాం కాబట్టి కామెంట్లో చెప్తారు తెలిసిన వాళ్ళు. అలాగే మన పెద్దవాళ్ళు కూడా ఏదైతే కరెక్ట్ కాయలు అని చెప్తారో అవి వచ్చి కోసుకెళ్దాం.
అంతే, అందుకనే కదా వచ్చింది మనం.
అన్ని రకాలు తీసుకెళ్దాం. అనుకో, ఇది ఒక రకం, ఇదే నాకు ఇదే అనిపిస్తుంది. కాయ విత్తనం కూడా దగ్గర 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 దగ్గరనే ఉన్నాయి. సద్రంగా వచ్చేస్తుంది కాయ ముదిరే కొద్దీ.
అవును,
ఇది ఇంకా పచ్చగా ఉంది చూడు, ఎర్రగా రావాలి కదా,
ఎర్రగా రావాలి కాయలు.
అప్పటికి ఇంకా కాయ కూడా కొంచెం ఊరద్ది. మనం ఫస్ట్ చూసినట్టు పేపర్ ఉన్నట్టుండే.
మనం అప్పుడు వచ్చేటప్పుడు కదా
కృప, మనం ఏదో అడవి అంతా తిరిగాము, ఎక్కడ చూస్తే రోడ్డు పక్కనే ఇన్నుండయా.
ఇక్కడ ఉన్నట్టున్నాయా? అవునయా, చూడు ఎట్లాగున్నాయో, సేమ్ అలాగే ఉన్నాయా.
అలాగే కాదు మరి కామెంట్ ద్వారా చెప్పాలండి మీరు.
నాకు డౌట్గానే ఉంది.
అబ్బా వాటికో
ఇంకోటి కూడా మనం వచ్చినప్పుడు ఎండ కాస్తుంది బాగా, ఏడుకు వచ్చిన తర్వాత అన్ని మరిగినే దొరికినట్టున్నాయి నాకు.
వెళ్దామా?
ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగో ఇక్కడ చూడు, చాలానే కోసుకొచ్చాను. ఓయా రా, ఇప్పుడు తలస్నానం చెప్తాను నీకు మంచిగాను.
ఓయ్ ముసడా
ఎడిపోయిందో చూడా, ఉందా లేదో చూడు.
ఏడకి బాధ్య దా.
అదిగో అక్కడ చూస్తుంది.
ఫ్రెండ్స్, ఇదే అసలు అయ్యో అంటే ఈ ఏడదో తెలియదు. మళ్ళీ నైట్ వాకిట్లో అరుస్తూ ఉండింది. సరేలే, ఇక్కడ మా గొంతులో ఒక నాలుగు కుక్కలు అయితే ఈనున్నాయి, వాటి దగ్గర ఇడిచిపెట్టాను దీన్ని. ఇడిచిపెడితే ఏమైందంటే అవి కరుస్తున్నాయి దీన్ని, అంటే వాటి బిడ్డ కూడా కాదనమాట. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరు తీసుకొచ్చి వదిలేరో తెలియదు. రెండు రోజుల నుంచి మాత్రం మా దగ్గరే ఉంది.
నైట్ మా పక్కనే పడుకుంటుంది.
పక్కనే భోంచేస్తే తింటా ఉంటుంది, పాలైతే లేవు. అంటే వాళ్ళ అమ్మ ఎవరో తెలియదు కదా మాకు.
ఏ కుక్క కూడా చేరదు ఇట్లా దాన్ని,
చేరది ఇట్లా అన్నీ తరిమేస్తున్నాయి. ఉంటుంది కొంచెం మజ్జిగ అన్నం, అనాథ దిక్కులేని బిడ్డలకి దేవుడే దిక్కు అన్నట్టు
ఒక అనాథ బిడ్డల మా దగ్గరకు వచ్చి ఎదిగింది అనుకో ఇంక వెళ్ళిపోద్ది.
ఏదో చేస్తాను. కొంచెం అంత ఎదిగి అంత ఎదిగితే తరిమేయాలి. వద్దు మనకు అలాంటి ప్రేమలు అనురాగాలు వద్దు మనకాడ.
కానీ ప్రస్తుతానికి ఇప్పుడు కష్టంగా ఉంది కాబట్టి మేమే చూసుకుంటున్నాం.
దానికి కొంచెం హుషారైతే చాలు, ఎక్కడే తిరిగేస్తుంది.
మంచి
ఇంకా వాటితో అలవాటు అయిపోతే బాగుంటుంది. మా పొట్టి మీద కూడా వ్యవహారం చేస్తుంది అది. పొట్టిని అన్నిటినీ తరిమేస్తుంది.
కోళ్ళు పొట్టిని అన్నిటి మీద తగువ చేస్తుంది.
ఇప్పుడే అంత ఉంది అది, మళ్ళా దౌర్జన్యంగా వచ్చి మా ఇల్లుని ఆక్రమించేస్తుంది. పొట్టి అద్ద అనుకుంటుంటుంది దాన్ని చూసి, అమాయకంగా చూస్తుంది చూడు. ఇప్పుడు కృపా కోసుకొచ్చిన వాటిని చూద్దామండి. ఇప్పుడు ఇవి వచ్చి వీటిని పూత కూడా చూపించాం కదా మనం.
వీటి పోతగాని
తీగ తీగ పరిమాణంలో ఉంటుందండి ఈ చెట్టు. వీటికి ముళ్ళులు ఉన్నాయి, ముళ్ళులు ముళ్ళులు ఇగో ముళ్ళులు పట్టుకోయా నువ్వా? పూత లేదు కదా, పూత లేదు కదా, పూత కొయ్యల
పోత లేదు. ఏ చెట్టు కింద ఎన్ని పూతలన్నీ కాయలు అయిపోయినాయి.
ఇది ఇవి ఇవి ఒక రకం ముళ్ళులు ఉంటాయి వీటికి. ఇంకొక రకం చూపి, ఇది
ఇదో ఇంకొక రకం ముళ్ళు లేని రకం ఇది.
ముళ్ళు లేనిది ఇది.
ఇదో ఇట్లా ఉన్నాయి దగ్గర చూపిద్దాం.
ఈ ఆకులు ఇట్లాగున్నాయి,
వీటికి ముళ్ళు
ముళ్ళు లేవు. చెట్టు కూడా తెల్లగా ఉంది. ఇది
తెల్లగా ఉంది, ఆకు కూడా కొంచెం తెలిపే. ఇది చూడు ఎంత పచ్చగా ఉందో,
ఆకు తెలుపు. కాయలు అంటే కాయలు అంటే పలసగా ఉన్నాయి, విత్తనాలు మాత్రం లావుగా ఉన్నాయి,
లావుగా ఉన్నాయి. దానికి ఏంటంటే కాయలు మందంగా ఉన్నాయి, విత్తనాలు సన్నగా ఉన్నాయి.
చిన్నగా ఉన్నాయి. ఈ డిఫరెంట్ వీటిలల్లా మా పెద్దవాళ్ళు వచ్చేసి ఈ చెట్టు అని అన్నారు సీకాయ అంటే.
ఏం సిహాకు సికాయ్
వీటిని కాయలు వాడతారా లేకుంటే ఆకు వాడతారో తెలియదు. వాళ్ళంటే ఆకు వాడతారని చెప్పారు.
ఆకు ఏరు ఏరు.
ఆకు వేరుతో తలస్నానం చేస్తే మంచిదని చెప్పారు. ఇంకంటే సీకాయ అంటే నా చెట్టుకు వచ్చే కాయలు కూడా సీకాకాయలు కదా అని మా అన్వేషణ అనమాట. మేము ప్రయత్నం చేసాము, మరి ఇయ్యే కాదో తెలీదు.
ఈ పచ్చి అండి ఇంకా పెద్ద అవ్వాలి, పెద్ద అవుతాయి అవో తెలియదు. ఇంకా విత్తనం సైజు మంచి సైజు వచ్చింది.
అంతే ఇత్తనం ముదిరిపోయింది చూడు,
అట్టే ఉండి ఎండిపోతాయి.
ఎండిపోతాయి.
అప్పుడు ఇయ్యే కదా
అవి లావుగా ఉంటున్నాయి కాయలు,
యూట్యూబ్లో చూపించేటట్లకి ముళ్ళులు ఉంటున్నాయి
ముళ్ళులు ఉంటున్నాయి. ఇగో
చూడు. కృప మాట్లాడుతా అంటే చీర పట్టుకొని లాగుతా ఉంది.
కరుగుతుంది.
ఏయ్ అది
ఇదండి ఈరోజు ఈ సీకాయలు వేటకెళ్ళేసి ఇవన్నీ చూపించాము.
పెద్దవాళ్ళకి చూపించాలి ఇప్పుడు వాటిని.
పెద్దవాళ్ళైతే ఇదే అంటారు, ఎందుకంటే ఒకసారి చూపించండ్రు కాబట్టి.
మా పెద్దవాళ్ళు ఏమంటారు, మీరు కామెంట్లలో ఎంతమంది వీటికి కరెక్ట్ అని చెప్తారు లేదంటే రాంగ్ అని చెప్తారు తెలియదండి. తర్వాత అసలు రిజల్ట్ ఏందనేది తర్వాత వీడియో ఉంటుంది, దాంట్లో చూపి చెప్తాం ఇయ్యనా కాదని.
అవును,
ఒకవేళ ఈ కానీ అయ్యి ఉన్నాయనుకో బస్తాలు బస్తాలు కొయ్యచ్చు, అన్నీ ఉన్నాయి అడవిలో, ఎటు చూసినా అడవి అడవంతా అయ్యే ఉన్నాయి.
చాలా ఉన్నాయి, అయ్యే ఉన్నాయి.
అంతేలే. ఇదే ఫ్రెండ్స్ వీడియో చూశారు కదా. ఈరోజు మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
ఇది కరుస్తా ఉంది, ఇది దొంగ మాకుంది, కాలికం జరి కొరకతా ఉంది బట్టనల్ని.
<laughs> ఆ.
ఓకేనండి, బాయ్.